చెన్నూరు పోలీస్ స్టేషన్లో దేవయ్య అను వ్యక్తి గతంలో సిఐ గారికి రెండుసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ చర్యలు తీసుకోలేదు. తర్వాత తేదీ ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఫీడ్ పోస్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసిన నా ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు లేవు. చెన్నూరు సిఐ కులానికి ఇచ్చిన గౌరవం డిప్యూ డ్యూటీకి ఇవ్వడం లేదని స్పష్టం అవుతోంది అన్నారు. బండారి చిన్నయ్య అను వ్యక్తి ఒక్క ఫిర్యాదు ఇలా ఇవ్వగానే అలా ఎరుకల దేవయ్య పైన, దేవయ్య తరపున వచ్చిన వారిపైన కేసులు నమోదు చేశారు. నా భూమిని కబ్జా చేసి నాపైనే కేసులు నమోదు చేసిన చెన్నూరు సిఐ గారిని ఎలా పో పోగుడాలో అర్థం కావడం లేదు అన్నారు. బండారి చిన్నయ్యకు సపోర్టుగా ఉంటూ కబ్జా చేసిన వ్యక్తి ఫిర్యాదు చేయగా వెంటనే కేసులు నమోదు చేయడం జరిగింది. బాధితుడు ఫిర్యాదు చేసి పదహైదు రోజులైనా సీఐ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. న్యాయం లేదు. చట్ట ప్రకారం చెన్నూరు సీఐ చిన్నయ్యపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అంటే ఎలా సపోర్టుగా ఉన్నారో అర్థమవుతుంది. చట్టం ఎరుకల దేవయ్యపై పనిచేస్తున్నట్లు భూమి కబ్జా చేసిన బండారి చిన్నయ్యపై, ఇద్దరి కొడుకులపై పనిచేయడం లేదు. దళితుడిని అయిన నాకు న్యాయం చేయండి అంటూ చేతులు జోడించి నా ప్రార్థన బాధ్యుడిని కి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. నిరుపేద దళితుడికి న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు న్యాయం పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఐఎఫ్టియు చెన్నూరు డివిజన్ అధ్యక్షులు ఎం రమేష్, పిఓడబ్ల్యూ నాయకులు ఎం భవానీ, ఐఎఫ్టియు జిల్లా నాయకులు బి గోపీనాథ్.
కబ్జాదారులపై కేసులు వెంటనే ఎరుకలి దేవయ్యకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
చేయాలి, చేయాలి. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఎరుకలి దేవయ్యకు బండారి చిన్నయ్యపై బండారి చిన్నయ్యపై బండారి చిన్నయ్యపై
న్యాయం జరగాలి. కేసులు పెట్టాలి. కేసులు పెట్టాలి. కేసులు పెట్టాలి. న్యాయం జరగాలి దేవయ్యకు వెంటనే.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి దేవయ్యకు వెంటనే.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
అరెస్ట్ చేయాలి బండారు చిన్నయ్యను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి బండారు చిన్నయ్యను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
కేసులు పెట్టాలి బండారు చిన్నయ్యపై వెంటనే.
కేసులు పెట్టాలి, కేసులు పెట్టాలి.